నమస్కారం. శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే మూగజీవాలకు ఆహారం వేయాలని పరిహార శాస్త్రంలో చెప్పారు. మూగజీవాలైనటువంటి చీమలకు కానీ, పక్షులకు కానీ, పావురాలకు కానీ, సకల దేవతా స్వరూపమైన గోమాతకు కానీ ఆహారం తినిపిస్తూ ఉన్నట్లయితే మనకున్న జాతక దోషాలు, గ్రహదోషాలు తగ్గిపోతాయి. దానివల్ల ఆదాయ మార్గాలు పెరుగుతాయి, ధనలాభం కలుగుతుంది, వృధా ఖర్చులు తగ్గుతాయి, అప్పుల సమస్యల నుంచి బయటపడచ్చు, రావలసిన ధనం సకాలంలో చేకూరుతుంది. కాబట్టి లక్ష్మీ కటాక్షం కలగాలంటే వీలైనప్పుడల్లా మూగజీవాలకు ఆహారం వేస్తూ ఉండాలి. ఈ మూగజీవాలలో చీమలు చాలా శక్తివంతమైనవి. చీమలకు కష్టపడేటటువంటి లక్షణం ఉంటుంది. కాబట్టి చీమలకు ప్రత్యేకమైన పదార్థాలు ఆహారంగా వేయటం ద్వారా జాతక దోషాలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. చీమలకి ఎలాంటి ఆహారం వేస్తే ఎటువంటి సత్ఫలితాలు కలుగుతాయో పరిహార శాస్త్రంలో చెప్పారు. ఎప్పుడైనా సరే చీమలకి గోధుమ పిండి ఆహారంగా వేస్తూ ఉన్నట్లయితే క్రమక్రమంగా అప్పుల సమస్యల నుంచి బయటపడవచ్చు. చీమలకు బియ్యపిండి ఆహారంగా వేస్తూ ఉన్నట్లయితే ఆర్థికంగా క్రమక్రమంగా ఎదుగుదల ఉంటుంది. అలాగే చీమలకి పంచదార ఆహారంగా వేస్తే ఆర్థిక స్థిరత్వం ఉంటుంది. బియ్యపిండి చీమలకు వేస్తే ఆర్థికంగా క్రమక్రమంగా ఎదుగుదల ఉంటుంది. పంచదార వేస్తే మాత్రం ఆర్థిక పరంగా ఒక స్థిరత్వం ఏర్పడుతుంది. అలాగే చీమలకు తేనె ఆహారంగా వేసినట్లయితే కుటుంబ కలహాలు తగ్గుతాయి, కుటుంబంలో అన్యోన్యత పెరుగుతుంది. బెల్లపు పొడి చీమలకు ఆహారంగా వేసినట్లయితే వృత్తిపరంగా మంచి ఎదుగుదల ఏర్పడుతుంది. అందుకే ఎప్పుడైనా సరే ఈ ప్రత్యేకమైనటువంటి 5 పదార్థాలు చీమలకు ఆహారంగా వేయటం ద్వారా సమస్త శుభాలు కలుగుతాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. కాబట్టి గురువారం రోజు కానీ, శుక్రవారం రోజు కానీ, శనివారం రోజు కానీ ఒక విస్తరి తీసుకొని ఆ విస్తరిలో గోధుమ పిండి, బియ్యపిండి, తేనె, బెల్లము, పంచదార ఈ ఐదింటిని ఉంచి ఎక్కడైనా వృక్షాల సమీపంలో కానీ చీమలు సంచరించే ప్రాంతాలలో కానీ ఈ పదార్థాలు ఉంచండి. చీమలు ఈ ఆహారం స్వీకరించడం ద్వారా సమస్త శుభాలు కలుగుతాయి. అలాగే వీలైనప్పుడు పక్షులకు గింజలు వేస్తే చాలా మంచిది. విదేశీయాన ప్రయత్నాలు విజయవంతం చేసుకోవటానికి పక్షులకు గింజలు వేయటం విశేషంగా సహకరిస్తుంది. పక్షులకు కానీ పావురాలకు కానీ గింజలు ఆహారంగా వేయటం, వాటి దాహం తీర్చడానికి నీళ్ల తొట్టి ఏర్పాటు చేయటం చాలా మంచిది. అందుకే ఎవరైనా సరే పక్షులు పావురాలకి దాహం తీర్చడానికి తప్పనిసరిగా నీళ్ల తొట్టి ఏర్పాటు చేయాలి. ఇలా చేయటం ద్వారా ఉత్తమ ప్రయోజనాలు చేకూరుతాయి. మనకి పంచమహాయజ్ఞాలు అని సంప్రదాయంలో చెప్పారు, ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. ఈ పంచమహాయజ్ఞాల్లో కూడా సమస్త ప్రాణులకు ఆహారాన్ని అందించమని చెప్పారు, మంచినీళ్ళు అందించమని చెప్పారు. కాబట్టి దీనివల్ల విశేషమైన ప్రయోజనాలు చేకూరుతాయి. అలాగే గోమాతకి ఎవరైనా సరే నీళ్లు ఆహారంగా అందిస్తే, దాహం తీర్చినట్లయితే మానసిక ప్రశాంతత కలుగుతుంది. పచ్చగడ్డి ఆహారంగా వేయటం ద్వారా పితృదోషాలు తొలగిపోతాయి.
తోటకూర గోమాతకు తినిపిస్తే రుణబాధల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే రావలసిన ధనం సకాలంలో మీ చేతికి రావాలంటే బుధవారం పూట గోమాతకు ఆహారం తినిపిస్తూ ఉండాలి. బుధవారం వీలైనప్పుడల్లా గోమాతకు ఆహారం తినిపించడం, గోపూజ చేయటం చేస్తే రావాల్సిన ధనం సకాలంలో చేతికి అందుతుంది. అలాగే గోమాతకు మరమరాలు తినిపించినట్లయితే ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలుగుతుందని రహస్య పరిహార శాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. అటుకులు గోమాతకు ఆహారంగా తినిపించడం ద్వారా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే గోవుకి చక్కగా అలంకరణ చేసి, పుష్పాలతో అలంకరణ చేసి గోమాతకు ప్రదక్షిణలు చేసినట్లయితే వంశవృద్ధి ఏర్పడుతుంది. అంటే గోమాతను చక్కగా శుభ్రంగా నీళ్లతో కడగటం, పసుపు కుంకుమలు అలంకరించడం, దానికి పుష్పమాలికను అలంకరించడం, ఇలా గోవుకి పూజ చేయడంతో పాటు అలంకరణ చేస్తే వంశవృద్ధి కలుగుతుంది. వంశం జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగటానికి ఇది పనిచేస్తుంది. అరటి పండ్లు గోమాతకు తినిపిస్తే విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో విశేషమైన పురోభివృద్ధి కలుగుతుంది. అలాగే 41 రోజుల పాటు ప్రతిరోజు కూడా గోమాతకి 9 ప్రదక్షిణలు చేస్తే నవగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే గోవు ప్రసవిస్తున్నప్పుడు గోమాతకు ప్రదక్షిణ చేస్తే ఈ భూమండలం మీద ఉన్నటువంటి సమస్త పుణ్యతీర్థాలలో స్నానం చేసిన ఫలితం కలుగుతుందని ధర్మశాస్త్ర గ్రంథాలన్నీ చెప్తున్నాయి. అందుకే జీవితంలో ఒక్కసారైనా ఎప్పుడైనా అవకాశం వస్తే గోవు ప్రసవిస్తున్నప్పుడు ఆ గోమాత చుట్టూ ఖచ్చితంగా 3 ప్రదక్షిణలు చేయండి. అలా చేయటం ద్వారా భూమండలంలో ఉన్న సమస్త పుణ్యతీర్థాలలో ఏకకాలంలో స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. సమస్త జాతక దోషాలు, పూర్వజన్మ కర్మ దోషాలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. అంతటి శక్తి ప్రసవిస్తున్న గోవుకు చేసే ప్రదక్షిణలకు ఉంటుంది. కాబట్టి పంచమహాయజ్ఞాల్లో ఏం చెప్పారంటే తోటి ప్రాణులన్నిటికీ ఆహారాన్ని అందించాలి, తోటి ప్రాణుల ఆకలి తీర్చాలి, తోటి ప్రాణుల దాహం తీర్చాలి అని పంచమహాయజ్ఞాల్లో చెప్పారు. అందుకే ఇలా చీమలకు, పక్షులకు, పావురాలకు, సకల దేవతా స్వరూపమైన గోమాతకు ఆహారాన్ని అందించడం ద్వారా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అదేవిధంగా శుక్రవారం కాబట్టి శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలగటానికి భువనేశ్వరీదేవి మంత్రం చదువుకోవాలి. మంత్రశాస్త్రంలోనే చాలా శక్తివంతమైనటువంటి మంత్రం భువనేశ్వరీదేవి మంత్రం. ఈ భువనేశ్వరి మంత్రాన్ని శుక్రవారం దీపారాధన చేశాక ఇంటి యజమాని 108 సార్లు లేదా 54 సార్లు లేదా 21 సార్లు పఠిస్తే భువనేశ్వరీదేవి అనుగ్రహం వల్ల రాజవైభవం కలుగుతుంది. జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగవచ్చు. అంతటి శక్తివంతమైన భువనేశ్వరీదేవి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం హ్రీం భువనేశ్వర్యై స్వాహ.
ఈ మంత్రజపం వల్ల సర్వజన వశీకరణ, ధనలాభము, శత్రు విజయము వీటన్నిటిని అందిపుచ్చుకోవచ్చు. కాబట్టి శుక్రవారం సందర్భంగా భువనేశ్వరి అమ్మవారికి సంబంధించిన ఏ మంత్రాన్ని చదువుకుంటే విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయో ఇంకొకసారి చూద్దాము మరి. ఓం హ్రీం భువనేశ్వర్యై స్వాహ మంత్రజపం చేయండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.